ఈరోజు మనం చైనాలోని బడాలిన్ గ్రేట్ వాల్కి వచ్చాము. ఎవరు గ్రేట్ వాల్ కట్టడానికి రావద్దు. గ్రేట్ వాల్ కట్టడానికి వీళ్ళకి 270 సంవత్సరాల పైన పట్టింది. అంటే ఒక రాజే కాదు ఇది కట్టింది. చూడండి, అదంతా గ్రేట్ వాల్, అది మొత్తం తిరగచ్చు అనమాట. మనకి ఇప్పుడు అంత ఓపిక లేదు,
ఏమైంది అసలు అలసిపోతున్నా.
ముక్కుల నుంచి కారిపోతుంది. గ్రేట్ వాల్ ఎక్కడం అంటే అదేదో మా ఇంటి దగ్గర గోడ ఎక్కినట్టు అంత ఈజీగా ఎక్కేవాడిని. Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మనం చైనాలోని బడాలిన్ గ్రేట్ వాల్కి వచ్చాం ఫ్రెండ్స్. ఈ బడాలిన్ గ్రేట్ వాల్ స్పెషాలిటీ ఏంటంటే ఇది దాదాపు 82 కిలోమీటర్లు ఉంది. దీన్ని మింగ్ డైనాసిటీలో కింగ్ ఉంటాడు కదా, ఆ కింగ్ కట్టించాడు. సో సూపర్ ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ చలి బీభత్సంగా పుడుతుంది, చేతులు వణికిపోతున్నాయి వింటర్లో వచ్చినందుకు.
商店吗？
సుజిగా మెంప్యా సంధ్యా EMI my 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 my.
商店吗？要不要吃啥？买买。
So మనం ఆల్రెడీ ఇప్పుడు గ్రేట్ వాల్కి వచ్చాము. ఇక్కడ కేబుల్ కార్స్ ఉన్నాయి.
我就是。
కేబుల్ కార్ టికెట్లు ఆల్రెడీ కొన్నాము. చలి వణికిపోతుంది అనమాట చెప్పడానికి కూడా. గాలి మామూలుగా రావట్లా. అక్కడ చిన్న డిపార్ట్మెంటల్ స్టోర్ ఉంది, అక్కడికి వెళ్ళి ఏమైనా కావాలంటే కొనుక్కుందాం. ఇప్పుడే పైన ఏముండదు కొనుక్కోవడానికి. చూడండి, ఇంత చలిలో కూడా చాలా ఎంతమంది వచ్చారో. ఏంటంటే బర్గర్ కొన్నా.
咱俩要不要买衣服啊？
你们买呗，我不需要。你好，要两个汉堡。
两个汉堡50，伸手一下这个。
啊，hamburger రెండు వచ్చేసి 50 RMB. 谢谢。
你要？
来一个饼。
来来，20，
我不要那个火腿。
那你要这个，我吃这个吧。
来这个，
啊，好。
行，行不行？
少钱吧，20块。这个新贵上那么少，你来这个，来这个，啊，要这个，行，来好。
啊，我要这个。嗯。没有辣椒吗？
20。
没有没有，啊，别是咸的，那好那好。
就这样啊。
అలాగే మనం బర్గర్ కొన్నాము తినడానికి పైన, అలానే చపాతీ కూడా కొన్నాము. సో ఇప్పుడు కేబుల్ కార్ ఎక్కి పైకి కల్లాడిస్తాను. ఇంకా మీలో ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఓకే, బూహౌచో.
上面有厕所吗？
ఎక్కు. 坐那边啊。他不会，他听不懂。
哦，你们不教他们，所以 only can speak。
没有山里这么的冷。
就来到这，想不到这么。
我们也是哎，我们是住朝阳。
你们是住哪里啊？那个国展那飞
Slow
అంటే నేను
缆车了。有些人说排的，你们没买票对吧？没买我们也是。
买了在抢不到。
అది జస్ట్ ఒక 2 minutes మాత్రమే ఉంది కేబుల్ కారు, వెంటనే వచ్చేసింది ఇక్కడికి. లోపల పెట్టుకో, చలి బాగుంది. ఫ్యాట్గా ఉన్న వాళ్ళు ఎవరు గ్రేట్ వాల్ ఎక్కడానికి రాకూడదు. ఇంత పట్టేసుకొని గ్రేట్ వాల్ ఎక్కాలంటే చాలా కష్టం, కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. అండ్ ఈ గ్రేట్ వాల్ చరిత్ర ఏంటంటే మింగ్ డైనాసిటీ ఉంటుంది కదా చైనాలో, చింగ్ డైనాసిటీ, మింగ్ డైనాసిటీ అని చాలా డైనాసిటీలు ఉన్నాయి, కింగ్డమ్లు, రాజుల తరాలు. మింగ్ డైనాసిటీలో దీన్ని స్టార్ట్ చేస్తారు. దాదాపు ఈ గ్రేట్ వాల్ కట్టడానికి వీళ్ళకి 270 సంవత్సరాల పైన పట్టింది. అంటే ఒక రాజే కాదు ఇది కట్టింది. అలా అందరు కలిసి అక్కడ కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం గోడ కట్టారు. దాన్ని తర్వాత జాయిన్ చేశారనమాట. మొత్తం కలిపి ఇంత పెద్ద గ్రేట్ వాల్ గోడ అయింది. ఇది చరిత్ర ప్రకారం ఇది 21,000 కిలోమీటర్లు ఉందంట ఈ గ్రేట్ వాల్. అంటే ఇది బీజింగ్లో ఒక్కటే కాదు, అన్ని ప్లేసులకు కలిపి 21,000 కిలోమీటర్లు దూరం ఉంది. సో ఈ బీజింగ్లో మితియాంగ్ అని ఒక గ్రేట్ వాల్ ఉంది, ఇంకా బడాలింగ్ అని ఒక గ్రేట్ వాల్ ఉంది, ఇంకొకటి లేక్ సైడ్. చాలా రకాల డోర్లు ఉన్నాయి. అందులో మనం ఇప్పుడు బడాలింగ్ అనే డోర్కి వచ్చాం అనమాట. కేర్ఫుల్ తల్లి. బడాలింగ్ అనే ప్లేస్కి వచ్చాము. ఇది 80 కిలోమీటర్లు ఉందంట ఈ వాల్. వామ్మ, 80 కిలోమీటర్లు ఉంది ఈ గోడ. అలుపు వస్తుంది చెప్పాలంటే. సో అంత పెద్ద గోడ కట్టారు వీళ్ళు. చూడండి, అది మొత్తం అదే గోడ చూసారా? ఏమిటి ఏమిటి ఏంటి అని కొండల మీద కట్టారు. అదిగో చూడు, అదంతా గోడే.
ఇంత పెద్ద గోడ కట్టారు, 80 కిలోమీటర్స్ ఉంది. అంటే పిడుగురాళ్ళు పోవాలి, గుంటూరు నుంచి అంత దూరం ఉంది దాదాపు. ఇంత పెద్ద గోడ వీళ్ళు ఎందుకు కట్టారు తెలుసా? అప్పట్లో యుద్ధాలు చేయడానికి వచ్చేవాళ్ళు, వార్లు అనమాట. సో నార్త్ సైడ్ నుంచి ఇట్లా వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. ఆ రోప్ పట్టుకు పరిగెత్తకూడదు, పరిగెత్తకూడదు, జారిద్ది. నార్త్ సైడ్ నుంచి శత్రువులు దాడి చేయకుండా ఉండటం కోసం అని గోడ కట్టారు. చాలా పెద్ద గోడ ఇది, చరిత్రలో హిస్టరీగా నిలిచిపోయింది. చైనా అంటే గ్రేట్ వాలా, గ్రేట్ వాల్ అంటే చైనా. ఇంతకంటే స్ట్రాంగ్ ఇంకొక వాల్ ఉంది వీళ్ళకి, అదే గ్రేట్ ఫైర్ వాల్ అనమాట. సో ఇంటర్నెట్లో సెక్యూరిటీ కోసం అని గ్రేట్ ఫైర్ వాల్ కట్టారు. ప్రపంచ ఇంటర్నెట్ని, చైనా ఇంటర్నెట్ని మొత్తం సపరేట్ చేస్తాయి ఇది. లావుగున్నోళ్ళు ఎవరు గ్రేట్ వాల్కి ఎక్కడానికి రావద్దు, నా ఫ్రెండ్లీ సజెషన్ ఇది. ఆడుందపా.
他背着吧？
నా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి బీభత్సంగా, మామూలుగా నొప్పి పుట్టట్లా.
要不要拍照啊？
హాయా.
上去那在那拍吧。
ఇక్కడ నుంచి చూస్తే వ్యూ సూపర్ ఉంది. అండ్ అటువైపు చూడండి కొండలు. అటు వెళ్దాం పద, కొంచెం ఆ కొంచెం ఎక్కిన తర్వాత దిగుదాం. అటు అది ఆ చివరి ఉంది కదా గోడ, ఆ గోడ దాకా వెళ్ళి కిందకి రిటర్న్ వెళ్ళిపోదాం కుదిరితే. అది ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళడానికి ఇంకా ప్లేస్ లేదు, అంటే ఇక్కడ లిటరల్గా ఇది అడ్డు పెట్టారు. సో ఇక్కడ నుంచి కిందకి డౌన్ అయిపోవాలి. డౌన్ వెళ్ళిన తర్వాత కింద నుంచి వెళ్ళాలి. అదిగో పిన్ని అక్కడ ఉంది గోడ దగ్గర.
కిందకి వెళ్ళాలి, కిందకి వెళ్ళి కింద నుంచి వెళ్ళాలంట. అటువైపు వెళ్ళడానికి ఎంట్రీ లేదు, కిందకి వెళ్ళిపోవాలి. ఇంకా జోమా అంతా దిగేటప్పుడు జాగ్రత్త. అటు కాదు ఇటు. 我们怎么下呀？等会等会等会，这个是那个蓝色的，这个是出地色的，那个是蓝色的。ఆగు పంప్కిన్. చూసారా భలే ఉంది కదా కొండ. అండ్ అటువైపు ఇంకా క్యాంపింగ్ సెషన్లు ఉంటాయి. చిన్న తల్లి ముత్యాని అని ఇంకో గ్రేట్ వాల్ ఉంది, అక్కడ క్యాంపింగ్ సెక్షన్ ఉంటుంది. కావాలంటే అక్కడికి వెళ్ళి నైట్ మొత్తం గ్రేట్ వాల్ మీద క్యాంప్ వేసుకొని ఉండొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి అదంతా గ్రేట్ వాల్, అది మొత్తం తిరగచ్చు అనమాట. మనకి ఇప్పుడు అంత ఓపిక లేదు, టెంపరేచర్ ఆల్రెడీ బాగా డౌన్ అయింది. ఇంతకుముందు బక్కగా ఉన్నప్పుడు హైకింగ్ భలే చేసేవాడిని. గ్రేట్ వాల్ ఎక్కడం అంటే అదేదో మా ఇంటి దగ్గర గోడ ఎక్కినట్టు అంత ఈజీగా ఎక్కేవాడిని. బట్ ఇప్పుడు అంత సీన్ లేదని నాకు అర్థమైపోయింది.
这是往下走的。哎，不是那这个不都有站的是你那样的吗？你翻过来它，这样还来。你吃吧。
不用了，不是刚刚来的吗？这个路，不是吗？ఇక్కడికి వెళ్ళి ఫోటో తీసుకుందాంపా.
ఏంటి బాబు?
పట్టుకో.
వదులు ఇంకా గాడుంది. అయ్యో
ఇటు నుంచి అంటపా,
కొండ కింద రాద్దాం మనం.
ఎక్కడానికి కాదు దిగడానికి అంటది,
నీకెలా తెలుసు?
నాకు కూడా తెలీదు.
అదిగో రాసిందిగా.
పట్టుకోవే, నేను పడిపోతాను, పట్టుకో నన్ను, పడకుండా. నువ్వు పడతావని కాదు, నేను ఎక్కలేను.
ఎందుకు అయితే నన్ను కూడా ఇది
చేయి చూసారా, పింక్ కలర్ మారిపోయింది చలికి. ఇదే గ్రేట్ వాల్, మామూలుగా లేదు గ్రేట్ వాల్.
ఏమైంది అసలు అంతసేపు పోతున్నావు?
ముక్కుల నుంచి కారిపోతుంది. సునేజ సునేజ బీజు
ఏమైంది అసలు అంత రప్పు పుడుతుంది?
అంతే ఉంటుంది మరి.
మాకే
我不滑的，我脚不滑的，我不滑的。
老公，你看那边那个多好看，
కింద దిగొచ్చు అటు నుంచి. సరే, గ్రేట్ వాల్ ఎంత పెద్దదో. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి టవర్లు, ఇవన్నీ వాచ్ టవర్లు. సో చాలా వాచ్ టవర్లు ఉన్నాయి. ఇలాంటి వాచ్ టవర్లకి 4-5 వరుసగా ఉంటాయి, మధ్యలో గోడ ఉంటుంది. వాచ్ టవరు గోడ, వాచ్ టవరు గోడ అలా కడతారు. అండ్ అప్పట్లో యుద్ధాలు ఇక్కడి నుంచే చేసేవాళ్ళంట వీళ్ళందరూ.
అక్కడ చూడండి.
爬到那儿就回来。
你去吧，我去不了，太远了。
来你，快点，来俩快走。
పా, అర్ధ గంట వెళ్తుందా? నువ్వు ఎక్కడ ఉండు మరి. అక్కడే ఉండు, చిన్నగా తల్లి.
你是爬
ఎక్కి ఎక్కి గుండెలో నొప్పి వస్తుంది నాకు.
发脾气？
చీముడు తుడుచుకుని నాకు పోతుంది చూడు.
你不是要爬长城吗？哎，爬个够。那回吧。
来了，已经来了吧。
那您这才叫爬长城呢？
快点走吧。
好了，不爬了，走了，回去。
那我不爬了，我不行。啊，你去吧。
నేను పోతుంది.
పోదు, అక్కడ కూర్చో. అగో అలా కూర్చో జాగ్రత్తగా. వస్తుందిలే.
啊！
来呀。
我有你了，哎呀妈，我都下来了，他还在这接我，哎呀妈！你整啥事儿呢？你搁这？
<laughs> 没有事儿。
啊？故意整事儿的吧？我可讲哈，上面还老远了。
对呀，你以为呢？
但是你俩不行。
这个八达岭82公里，你知道吗？
嗯。就是智商
night time బాగుంటది కదా ఇక్కడ.
嗯，
， 智商，你知道吧？
这里我给你拍照。
跟你爬长城没有意思，我不还不好看。
别走了。
要不要我也拍一个？
I'm so sorry, thank you so much. Have a good time. 这边应该是四角边又爬上去的。
他们走了，我想拍下手。అటు అటు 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 నుంచి దిగుదాం.
对对，你没有那个，
అదిలే, అటు నుంచి దిగుదాం, ఇంకా అయిపోయిందిగా.
那这张白钢球的，
ఇంకా అది ఎక్కే పని లేదు, మనం ఆల్రెడీ వచ్చేసాం కిందకి.
都从这儿不累，这是不累。那你看这个小东西。
థింగ్ బా. సో ఇది ఈరోజు ట్రిప్. నెక్స్ట్ మరింత మంచి లొకేషన్కి వెళ్ళి, మంచి మంచి లొకేషన్కి వెళ్ళి ఇంకా మీకు అన్ని విచిత్రాలన్నీ చైనాలో అన్నీ చూపిస్తాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. China Alludu signing off. Okay okay, bye bye Great Wall.
你准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid moment, just my basement. In my player, in the ceiling could be a limit. I'm coming to you, we're upside down. To the knee, we can't stay but to ground. Yo, yo, to keep me turned me up, yeah, we don't stop, don't stop.